Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Shri Krishna Balaram ki jai, Srila Prabhupada ki jai.
జై. జై.
మనం అధిరోహిస్తున్నటువంటి ఈ పర్వతం పేరు ప్రవర్షణ పర్వతం. ఈ ప్రవర్షణ పర్వతం చాలా చాలా ఎత్తైనటువంటి పర్వతం ఇది. స్వయంగా శ్రీకృష్ణ బలరాములు ఈ పర్వతాన్ని అధిరోహించారు. ఎప్పుడైతే మధుర మండలాన్ని కాలయవనుడు ఒకవైపు, జరాసంధుడు ఒకవైపు దాడి చేశారో ఆ సమయంలో కృష్ణుడు కాలయవనుడిని దూరంగా తీసుకెళ్లిపోయేసి ఒక ఈ పర్వతాలకు దగ్గరగా ఉండేటువంటి ఒక కొండ గుహలోకి తీసుకెళ్లి నిద్రిస్తున్నటువంటి ముచుకుందుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ ముచుకుందుడిని కృష్ణుడని పొరపాటుగా భావించి కాలయవనుడు అక్కడ కాలుతో బలంగా ముచుకుందుడిని తన్నడంతో ముచుకుందుడు క్రోధాగ్నికి కాలయవనుడు కాలి బూడిదైపోయాడు. తర్వాత మళ్ళీ కృష్ణుడు తిరిగి వచ్చి మధురాకి, ఆ మధురలో బలరాముని కలుపుకొని కృష్ణుడు బలరాముడు ఇద్దరు కలిసి జరాసంధుడికి కనిపించి జరాసంధుడి నుంచి తప్పించుకొని ఇక్కడికి వచ్చేసారు. జరాసంధుడు నన్ను చూసి భయపడి పారిపోతున్నారు అనుకుని కృష్ణ బలరామును వెంబడిస్తూ వెంబడిస్తూ ఈ పర్వతం దగ్గరికి వచ్చాడు. ఈ పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పర్వతం మొత్తం అంతా కూడా చాలా దట్టమైనటువంటి పర్వతం ఇది. ఈ పర్వతంలో ఎక్కువగా ఇక్కడ సింహాలంతా ఉంటాయన్నమాట. గిర్నార్ అంటారు. ఇది ఈ పర్వతం సింహాలకు చాలా చాలా ప్రసిద్ధి అయినటువంటిది. ఈ పర్వతంలో కృష్ణుడు బలరాముడు ఇక్కడ ఈ పర్వతంలో అడవులన్నీ కూడా దాటుకొని దాటుకొని చాలా పర్వత శిఖరాగ్రం చాలా ఎత్తులో ఉంటుంది. ఆ శిఖరాగ్రాన్ని చేరుకున్నారు. జరాసంధుడు మొత్తం సైన్యంతో పర్వతాన్నంతా కూడా చుట్టుముట్టి కృష్ణ బలరాముల కోసం వెతికాడు. ఎక్కడ కృష్ణ బలరాములు లభించకపోయేసరికి ఆయనకు ఒక ఆలోచన వచ్చి ఈ కొండంతా కూడా, ఈ పర్వతం అంతా కూడాను అగ్ని నిప్పు పెట్టేసేస్తే ఆ మంటల్లో కాలి చనిపోతారు అని చెప్పేసి వెంటనే అప్పటికప్పుడు మండేటువంటి కలప, ఇంధనం అవన్నీ కూడా తెప్పించి సైన్యం చేత మొత్తం అగ్ని పెట్టాడు. ఎప్పుడైతే కొండకు మొత్తం అగ్ని పెట్టాడో అప్పుడు వెంటనే కృష్ణ బలరాములు కొండ శిఖరాగ్రం పై నుంచి వాళ్ళు అవతల వైపుకి దూకేశారు. అవతల వైపునంత సముద్రం ఉంది, యువతల వైపున భూభాగము, ఈ కొండకి అవతల వైపున సముద్రం ఉంది. ఎందుకంటే వాళ్ళు త్వరగా ద్వారకా వెళ్ళాలని చెప్పి అనుకున్నారు. ద్వారకా వెళ్ళాలి, అక్కడ రుక్మిణీదేవి పంపించినటువంటి బ్రాహ్మణుడు రుక్మిణీదేవి రాసినటువంటి ఉత్తరాన్ని తీసుకుని వస్తున్నాడు కాబట్టి కృష్ణుడు బలరాముడు ముందు అక్కడికి వెళ్ళాలని చెప్పి అనుకుని అటు నుంచి ఇంత పెద్ద ఎత్తైనటువంటి ప్రవర్షణ పర్వతం పై నుంచి కృష్ణుడు బలరాముడు ఒకేసారి వాళ్ళు చేయి చేయి పట్టుకొని దూకేశారు క్రింద. క్రిందకి దూకేసి యథావిధిగా నడుచుకుంటూ వాళ్ళు పాటుకు వెళ్ళి వెళ్ళిపోయారు. తెలియనటువంటి జరాసంధుడు ఏమనుకున్నాడంటే ఖాళీ బూడిదైపోతున్నటువంటి ఈ కొండని అడవిని అంతా చూస్తూ ఇందులో ఈ మంటల్లో కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా ఖాళీ బూడిదైపోయి ఉంటారు అని చెప్పి ఆయన భావించాడు. అలా భావించి జరాసంధుడు ఎంతో విజయోత్సాహంతో ఆయన ఇక్కడి నుంచి బయలుదేరేసి వెళ్ళిపోయాడు. కానీ ఈ ప్రవర్షణ పర్వతాలు కలియుగం పెరిగే కొద్దీ సహజంగా పర్వతాల యొక్క పరిమాణం తగ్గిపోతూ ఉంటుంది, భూమిలో కుంగిపోతూ ఉంటుంది. కానీ ఈ ప్రవర్షణ పర్వతం భగవంతుని యొక్క లీలకు గుర్తుగా అత్యంత ఎత్తైనటువంటి పర్వతంగా ఈ సౌరాష్ట్ర సౌరాష్ట్ర అంటే గుజరాత్ ప్రాంతంలోనే అత్యంత ఎత్తైనటువంటి పర్వతంగా ఈ కొండ ఇప్పటికీ కూడా భగవద్ లీలకు నిదర్శనంగా నిలిచి ఉంది. ఈ కొండపైన మీరు గమనించినట్లయితే ఇంకా ముందు జైన దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే జైన దేవాలయాలు అంటే వృషభదేవుడు భాగవతంలో మనం చూస్తాము. ఆ వృషభదేవుడి యొక్క పరంపర, వృషభదేవుడు ఆయన తర్వాత పరంపరలో మహావీరులు, వాళ్ళందరూ కూడా ఈ జైన్లుగా పిలువబడుతూ ఉంటారు. ఆ పరంపరకు సంబంధించి జైన్ దేవాలయాలు కూడా ఈ కొండ మీద ఉన్నాయి. జైన్ దేవాలయాలు మాత్రమే కాకుండా ఇక్కడ ఇంకా ప్రత్యేకమైనటువంటి ఒక అంశం ఏంటంటే, శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఉద్ధవ గీత చెప్తాడు. ఆ ఉద్ధవ గీత ఏదైతే ఉందో ఉద్ధవ గీతలోనే అవధూత గీత అనేది ఇంకొకటి చెప్తాడు. ఆ అవధూత గీత ప్రత్యేకించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవధూత యదు మహారాజుకు చెప్పినటువంటిది ఇది. ఆ యదు మహారాజు ఆయన అరణ్యంలో సంచరిస్తూ సంచరిస్తూ వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చాడట. వచ్చినప్పుడు ఇక్కడ ఆయనకి అవధూత కనిపించాడు. ఆ అవధూతను కనిపించగానే ఆయన యొక్క పరిస్థితిని చూస్తే ఆయనకి అసలు ఏమీ లేదు, అంటే తనది అంటూ ఏమి లేదు, చెట్టు కింద కూర్చున్నాడు. కానీ ఆయన యొక్క ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. ఈయన నిజంగా ఎంతో గొప్ప జ్ఞాని అయి ఉంటాడని చెప్పేసి యదు మహారాజు ఆయన దగ్గర రథం దిగి ప్రణమిల్లి జ్ఞానం గురించి అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు, నేను ఈ ప్రకృతిలో ఇరవై నాలుగు మంది గురువులను చూశాను. ఆ ఇరవై నాలుగు మంది గురువుల ద్వారా నేను ప్రతిరోజు ప్రతిరోజు నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూనే ఉంటాను. అలా నేర్చుకుంటుండడం వల్ల ఈ ప్రకృతిలో ఉన్న ఇరవై నాలుగు గురువుల ద్వారా నేను ఎంతో గొప్ప జ్ఞానాన్ని తద్వారా ఆనందాన్ని పొందుతున్నాను అని చెప్పి అవధూత చెప్తాడు. ఆ అవధూత గీత చెప్పినటువంటి ప్రదేశం కూడా ఈ ప్రవర్షణ పర్వతం అని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తారు. ఆ అవధూత అంటే ఎవరో కాదు, ఆయన దత్తాత్రేయ అవుతారు. ఇక్కడ మీరు చూడొచ్చు క్రింద ఈ మొత్తం ఒకటి తక్కువ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లంట. ఈ మెట్లు చూడండి, ఈ మెట్ల దారి అలా పైకి వెళ్తూనే ఉంటుంది. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లు ఈ మార్గంలో ఉన్నాయి. చాలా చాలా క్లిష్టమైనటువంటి ఇక్కడ ఏదైతే మనం భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి రోప్వే ద్వారా మనం వెళ్తున్నామో ఇది ఆసియా ఖండంలోనే అత్యంత పెద్దదైనటువంటి రోప్వే. ఇది ఆసియా ఖండంలోనే అన్ని దేశాల్లో కూడా ఇంత పొడవైనటువంటి రోప్వే ఎక్కడ కూడా లేదనమాట. భగవంతుని యొక్క కృప వల్ల ఇక్కడ మన ఈ ప్రవర్షణ పర్వతం, భగవంతుడు ఎక్కినటువంటి అధిరోహించినటువంటి ఆ పర్వతాన్ని అధిరోహించడానికి మనకు ఒక అవకాశంగా మీరు చూడొచ్చు. ఆ పర్వతం వైపున అంత ఎత్తైనటువంటి ఆ పర్వతం కృష్ణ బలరాములు అధిరోహించారు. అవధూతగా చెప్పబడేటువంటి ఆయన ఎవరూ కాదు, మన శాస్త్రంలో చెప్పబడింది దత్తాత్రేయుడే.
ఆ దత్తాత్రేయుడే ఇక్కడ యదు మహారాజుకి ఈ అవధూత గీత బోధించాడు. దాన్ని అవధూత గీత అని చెప్పేసి అంటారు, దత్త గీత అని కూడా అంటారు. ఆ దత్తాత్రేయుడు బోధించిన గీత ఇరవై నాలుగు గురువులుగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అనేక అనేక విషయాలను తీసుకొని ఆయన చక్కగా వర్ణించుకుంటూ వచ్చాడు. కనిపించేటువంటి చెట్ల నుంచి ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పుకుంటూ ఆ చెట్టు ఎంతో ఓర్పును కలిగి ఉంటుంది, ఆ చెట్టు నుంచి మనం ఎంతో సహనాన్ని నేర్చుకోవచ్చు. రాళ్లతో దెబ్బలు కొట్టినా కూడా వాళ్ళకి పండ్లే ఇస్తుంది. ఆ విధంగా ఆ వృక్షం అనేటువంటిది ఎంతో ఓర్పుతో మనకి మనిషి అయిన తర్వాత సహనం అనేటువంటిది లేకపోతే జీవితంలో అడుగు ముందుకు పడదని చెప్పి నేర్పిస్తుంది. ఇదే విషయాన్ని చైతన్య మహాప్రభు కూడా మనకేం చెప్తున్నారు? తృణాదపి సునీచేన తరోరివా సహిష్ణున అమానిన మానదేన కీర్తనీయ సదాహరి. తాను గడ్డిపోచ కంటే తక్కువ అని భావించేవాడు, వృక్షంలాగా ఓర్పుతో ఉండేవాడు, వినమ్రత కలిగిన వాడు, ఇతరులకు గౌరవభావం చూపించేవాడు, ఇతరుల నుంచి ఎటువంటి గౌరవాన్ని ఆశించకుండా ఉండేవాడు, ఈ లక్షణాలు కలిగిన వాడు హరిని కీర్తించడానికి యోగ్యుడు అని చెప్పి చెప్తున్నారు. సో అందుకని అలాంటి విశేషమైనటువంటి ఒక దత్తగీత, అవధూత గీత ఈ పర్వత ప్రాంతంలోనే మనకి వివరించబడింది. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మన ఆచార్యులు మనకు గురించే అద్భుతమైన విషయం ఏంటంటే, ఆ జరాసంధుడు ఏదైతే దావాగ్ని ఏదైతే కార్చిచ్చు ఈ కొండంతా కూడా నిప్పుతో అంటించేసేస్తాడో, ఆ నిప్పుతో అంటించేసిన కార్చిచ్చు గురించి మన ఆచార్యులు చెప్తున్నారు. ఏమనంటే, సంసార దావా నలలీడలోక త్రణాయ కారుణ్య ఘనాఘనత్వం ప్రాప్తస్య కళ్యాణ గుణార్ణవస్య వందే గురు శ్రీ చరణారవింద. అర్థం ఏంటి? సంసారమైన దావాగ్నిలో మనం అందరం కూడా ఉన్నాం. అంటే సంసారం అంటే జన్మ, మృత్యు, జర, వ్యాధి, బర్త్. అలాంటి జన్మ, మృత్యు, జర, వ్యాధి ప్రపంచంలో సంసారం అనేటువంటి దావానలంలో చిక్కుకుని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కరుణ అనేటువంటిది కావాలి. ఆధ్యాత్మిక గురువు ఆ కరుణ అనేటువంటి వర్షాన్ని కురిపిస్తే గానీ మొత్తం ఇదంతా ఈ ఈ దావాగ్ని అంతా కూడా పూర్తిగా చల్లబడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా మనకేం చెప్తారంటే, భగవంతుని ఆశ్రయించాలనే ప్రతి ఒక్కడు నిజాయితీగా భగవంతుడి పాదాలని శరణ పొందాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆధ్యాత్మిక గురువు యొక్క ఆశ్రయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఆయన కరుణ అనేటువంటి వర్షాన్ని కురిపించి మనలో ఉన్నటువంటి అనర్థాలన్నింటినీ కూడా తొలగించి మనకి భగవంతుడిని చేరేటువంటి మార్గాన్ని సుగమం చేస్తాడు. భగవంతునికి జీవుడికి మధ్య ఒక చక్కటి మాధ్యమంగా ఉండి ఆయన మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తి మాత్రమే కాకుండా మార్గదర్శిగా ఉంటాడు. మధ్యవర్తి, మార్గదర్శి రెండు ఆయనే. అలాంటి ఆధ్యాత్మిక గురువుకి నేను సాష్టాంగ నమస్కరిస్తున్నాను అని చెప్పి చెప్పేటువంటిది ఆ ఒక గురువాష్టకము. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత ఎత్తైనటువంటి పర్వతమో. ఇక్కడ క్రింద ఎంత మనం అటు వెనక వైపున కనుక చూసినట్లయితే ఆ ఎత్తైనటువంటి పర్వతం ఇంకా ఇంకా అట్లా పైకి వెళ్తూ ఉన్నది.
పైకి వెళ్తుంది, పైన కనబడుతుంది.
ఆ, చాలా ఎత్తైనటువంటి చోట. అదే మాత్రమే అంచు కాదు, ఇంకా దానిపైన ఇంకా ఇంకా కూడా ఉంది.
Photo photo.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Photo తీసి.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. बोलो श्री कृष्ण बलराम की जय, श्रील प्रभुपाद की जय, जय गौर प्रेमानंदे हरि हरि बोल। हरे।